నమస్తే, welcome to journalist page. Friends, నేను ఇప్పుడు ఈ భూపాలపల్లి జిల్లా ఘనపురంలో ఉన్నటువంటి కోటగుళ్ళ దగ్గరికి వచ్చినాను. ఇది గణపేశ్వర ఆలయం. లోపల కోటగుళ్ళు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ కాకతీయుల నాటి కట్టడాలకు సంబంధించినటువంటి చరిత్ర ఏంటి, కాకతీయుల చరిత్ర ఏంటి, ఇక్కడ శిల్పాలు కూడా చాలా ఉన్నాయి. వాటి కూడా ఒకసారి చూద్దాం. దాంతోపాటు ఇక్కడ కోటగుళ్ళు ఎట్లా నిర్మించిళ్ళు, ఏం కథ, ఇక్కడ చరిత్ర ఏంటి అనే విషయాలు లోపలికి పోయి తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఈ పూర్వం ఇక్కడ కాకతీయుల సామంతరాజు ఈ ప్రాంతంలో ఉండి పాలించినట్టు తెలుస్తోంది. మనం వరంగల్ ఫోర్ట్లో ఎట్లయితే చుట్టూ గోడ, ఒక మట్టి గోడ ఉందో, మట్టి గోడలు ఉంటాయో, ఇక్కడ కూడా ఓ మట్టి గోడ ఉంది. ఇక్కడ కొన్ని శిల్పాలు ఉన్నాయి. ఆ శిల్పాలను చూద్దాం. అంటే ఇవి శిల్పాలు ఆ కాలం నాటివి అన్నమాట. అంటే దాదాపు 800 ఏళ్ల క్రితము కాకతీయుల నాటి చరిత్రను చెప్పే శిల్పాలు ఈ రాళ్ళు కూడా అవే. వీటికి పేర్లు అయితే ఏం లేవు. ఇక్కడ నారీమణి బాణం పట్టుకొని ఉన్నట్టయితే శిల్పం అయితే కనబడుతుంది. అంటే వెనకట వాళ్ళు ఎట్లా ఉండేది అనేవి శిల్పాల రూపంలో చెక్కి పెట్టుకురు అనమాట. ఇది ఈశ్వరుడి శిల్పము, శంకరుని శిల్పం ఇది. చూసిర్రా ఎంత అద్భుతంగా చెక్కిర్రు. ఇది కూడా అదే ఉన్నట్టుంది, కానీ ఇవి ధ్వంసం అయిపోయినాయి. అప్పుడు ఇక్కడ కాకతీయ డైనెస్టీ పైన దాడి చేసినప్పుడు ధ్వంసమైనట్టున్నాయి ఇవన్నీ. ఇదొక శిల్పము, పేర్లు అయితే లేవు. ఇదేమో ఎవరో మరి దేవుడు, నాకైతే అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్, ఇక్కడ టూరిస్టులకు ఫెసిలిటీస్ని కూడా ఏర్పాటు చేసిళ్ళు. ఇక్కడ రెస్టారెంటు, టాయిలెట్స్ ఇలాంటివి కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కోటగుళ్ళు ఈ దగ్గర. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఏంటంటే కాకతీయుల కాలంలో సామంత రాజుల ఇది ఎక్కడైతే కాకతీయ రాజధాని వరంగల్ కోట చుట్టూ ఎట్లయితే మట్టి గోడలు రక్షణగా ఉన్నాయో, ఇక్కడ కూడా చుట్టూ ఈ కోటగుళ్ళ చుట్టూ ఈ ప్రాంతం చుట్టూ ఒక గోడ అయితే ఉంది, మట్టి గోడ. అంటే ఇది వాళ్ళ రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటిది. కాకతీయుల శైలి అనేది ఇట్లా ఉంటది. ఎక్కడైనా సామంత రాజులు వాళ్ళ లేకపోతే వాళ్ళు రాజులు ఉండేటువంటి ప్రాంతాల్లో చుట్టూ రక్షణ గోడలు ఉంటాయి, మట్టి గోడలు ఉంటాయి, ఆ లోపల వాళ్ళ కోటలు ఉంటాయి, వాళ్ళ నివాస ప్రాంతాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అదే అట్లనే ఉందన్నమాట. ఇలాంటిదే నర్సంపేట నియోజకవర్గంలోని అశోక్ నగర్, పాకాల అశోక్ నగర్ దగ్గర కూడా సేమ్ ఇట్లనే ఒక కోట, మధ్యలో కోట ఉంది, ఒక గుడి ఉంది, చుట్టూ ఈ రక్షణ గోడ అనేది ఒక మట్టి గోడ అనేది ఉంది. అంటే ఇక్కడ కూడా అట్లే ఉందన్నమాట. అంటే మనకు సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాకతీయుల కాలం నాటి ఆ డైనెస్టీ అనేది ఎట్లా ఉంటుంది అంటే అంతటా ఒకటే శైలి ఉంటుంది అనమాట. ఇక్కడ మట్టి గోడలు చుట్టూ రక్షణ గోడలు ఉంటాయి, మధ్యలో కోట ఉంటుంది, వాళ్ళు ఉండటానికి గుడి ఉంటుంది, పూజించుకోవడానికి గుళ్ళు ఉంటాయి, కొలను ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకొని ఉన్నారనమాట పూర్వం. ఇక్కడ లోపలికి పోతే కోటగుళ్ళలో ముఖ్యంగా ఉండే దేవుడు ఎవరంటే గణపేశ్వర ఆలయం అంటారు. కోటగుళ్ళ దేవస్థానాన్ని గణపేశ్వర ఆలయం అంటారు. దాన్నే కోటగుళ్ళుగా పిలుస్తారు అనమాట. ఫ్రెండ్స్, ఇది కూడా ఏదో కట్టడం, గుడి అనుకుంటా, గుడా లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి కోట, ఇది అర్థం కాదు. బహుశా ఇవి కూడా ఏదైనా గుళ్ళు కావచ్చు, గుడి లేకపోతే వాళ్ళు నివాసం ఉండే కోట ప్రాంతం కావచ్చు. ఇది అంతా ధ్వంసం అయిపోయింది. అప్పుడు కాకతీయుల రాజ్యంపై దండెత్తి వచ్చిర్రు కదా కులీ కుతుబ్ షాలో వాళ్ళు ఎవరో ముస్లిం రాజులు, అప్పుడు ధ్వంసమైనట్టున్నాయి ఇవన్నీ మొత్తం. అంటే ఇది కోట ప్రాంతం కావచ్చు, ఒక సామంతరాజు ఉన్నటువంటి కోట ప్రాంతం అది. అవి గుళ్ళు, జమ్మి చెట్టు ఇది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కోటగుళ్ళ దగ్గరికి వచ్చినాం. ఇగో ఇదే గణపేశ్వర ఆలయం. లోపలికి పోయి చూద్దాం. మొత్తం చూపెట్టు, నేను చెప్తా ఉంటా, మొత్తం చూపెట్టు, పిన్ టు పిన్. ఇవే కోటగుళ్ళు అంటారు. గుళ్ళు చాలా ఉన్నాయి. అంటే ఒక్కొక్క దేవుని కొలిచేందుకు ఇక ఒక్కొక్క దేవుణ్ణి గుడి కట్టి అక్కడ ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ ఏ దేవుడు అంటే లోపల విగ్రహాలు అయితే ఏం లేవు, అన్ని శిథిలం అయిపోయినాయి. లోపల విగ్రహం అయితే ఏం లేదు. గుళ్ళు కూడా కూలిపోయే స్థితికి వచ్చినాయి అనమాట. వీటిని కాపాడుకోవాలి మనం. వందల ఏళ్ళు అవుతుంది కదా, ఎవరో స్వార్థపరులు లోపల ఉన్నటువంటి ఆ విగ్రహాలను ఎత్తుకుపోయి ఉంటారు. ఫ్రెండ్స్, ఇక చూసిల్లా, ఇవి చాలా అద్భుతంగా చెక్కిరు. ఎక్సలెంట్ అసలు. ఇంత సున్నితంగా ఇంత చిన్న చిన్న వాటిని బండల పైన చెక్కడం అనేది చాలా అద్భుతం. ఎంత స్మూత్గా చెక్కిరు, మంచి మంచి అన్ని క్లియర్ కనబడుతుంది ఎట్లా ఉంది అని. చాలా అద్భుతంగా. అది విగ్రహం కింద ఉన్నటువంటి పీఠం అది. ఇది గర్భగుడి. లోపల అయితే విగ్రహాలు లేవు. ఆట ఏమైనా ఉన్నాయో చూద్దాం. చూసిరా, చాలా అద్భుతంగా ఉంది. అలా ఆ నిర్మాణం ఎట్లా కోట లెక్క, ఈ నిర్మాణ శైలి ఎట్లా ఉందంటే కోట లెక్క ఉంది కాబట్టి కోట గుళ్ళు, కోట అంటే ఇక్కడ కోట ఉండే కావచ్చు. ఈ కోట లోపల ఇన్ని గుళ్ళు ఉన్నాయి కాబట్టి కోట గుళ్ళు అనే పేరు వచ్చినట్టయితే ఉంది. ఎక్కువగా ఇవన్నీ శివలింగాలను ఇందులో శివలింగాలే ప్రతిష్ఠించి పూర్వం పూజించినట్టయితే అర్థమవుతుంది. అంతటా అవే అవే హోల్స్ చేసిరు. ఎన్ని హోల్స్ అంటే 3 3 9 హోల్స్ చేసిరు కింద విగ్రహం కింద. అంటే శివలింగం ప్రతిష్ఠించేటువంటి ఆ బండ పైన 9 హోల్స్ ఉన్నాయి. మరి 9 హోల్స్ దేనికి ప్రతీకో తెలియదు. చాలా అద్భుతంగా ఎక్కిరు. ఇన్ని బండలు, ఇన్ని రాళ్ళు ఎట్లా మోసుకొచ్చిల్లు? ఇంత పెద్ద పెద్ద బండలు ఖచ్చితంగా మనుషులకైతే అసాధ్యం ఇది. ఏనుగులు అవి ఏదైనా తీసుకురాగలుగుతాయి. అక్కడ 9 హోల్స్ ఉన్నాయి. ఈ 9 హోల్స్ దేనికి ప్రతీక? ఒకసారి చూడండి లోపల కనబడుతుందా హోల్స్? ఫ్రెండ్స్, ఆ హోల్స్ కనబడుతున్నాయి కదా, 9 హోల్స్. ఇక్కడ గుళ్ళల్లో శివలింగాల కింద ప్రతిష్ఠించిన కింద అలాంటి హోల్స్ అన్ని పీటల పైన అదే అలాంటి హోల్సే ఉన్నాయి. దాని సీక్రెట్ ఏందో తెలవడం లేదు. ఫ్రెండ్స్, ఇక ఇక్కడ రామప్ప, అదేవిధంగా ఇక్కడ మన వరంగల్ ఫోర్ట్లో ఈ వెయ్యి స్తంభాల గుడి దగ్గర ఉన్నటువంటి అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా చుట్టూ గోడ, ఈ గుడి చుట్టూ గోడ ఉంది. ఫ్రెండ్స్, ఇంకెక్కడ ఒక హైలైట్ విషయం ఏంటంటే మనకు రామప్ప అదేవిధంగా వెయ్యి స్తంభాల గుడి, ఈ గుళ్ళు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో అట్లనే ఇక్కడ ఈ గణపురంలో ఉన్నటువంటి ఈ టెంపుల్ కూడా అంతే పెద్ద స్థాయిలో పెద్దగా ఉంది, పెద్దగా నిర్మించిల్లు, చాలా పెద్ద గట్టిల్లు. అంటే అప్పట్లో ఎంత వైభవం ఉండే ఇక్కడ, ఇంత అద్భుతంగా కట్టిన గుళ్ళు ఎంత వైభవం ఉండే ఇక్కడ. ఇది చూసిలుగా టెంపుల్, రామప్ప టెంపుల్ కూడా ఇంతే స్థాయిలో పెద్దగా ఉంటుంది. కాకపోతే ఆ రామప్పకు సంబంధించిన టెంపుల్ని అయితే పూర్తి స్థాయిలో అది ఎవరు ధ్వంసం చేయలేకపోయారు. ఈ టెంపుల్ మాత్రం మొత్తం కూలగొట్టేసిళ్ళు. ఇతర ఇక అప్పట్లో ఎట్లుండే ఇక రాజ్యాలపైన ఇంకో రాజ్యం వచ్చి దండయాత్ర చేస్తే ఇక ఇట్లే ఉంటుంది అనమాట. ఇది కూడా గుడి లోపల పోయేటట్టు లేదు, అన్నీ కూలిపోయినాయి. ఆ స్తంభాలు పైన కప్పు అంతా కూలిపోయింది, లోపలికి పోయేటట్టు అయితే లేదు లోపల. ఇదంతా పైకప్పు పైన ఇక్కడ అక్కడ ఈ బండలన్నీ అవే అన్నమాట. ఎట్లా కూలగొట్టిర్రు అంటే ఇక్కడ దారి ఉన్నట్టుంది, ఇట్లా పోదాం.
ఆహా ఫ్రెండ్స్, అన్నీ కూలిపోయినాయి. అక్కడ ఉంది గర్భగుడి, ఇటో గుడి ఉంది, ఇటు ఏం లేదు. ఇది ఒక ద్వారము, అది ఉత్తర ద్వారం అనుకుంటా ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి పోదామంటే బండలు అడ్డా ఉన్నాయి, మొత్తం పైన కప్ప అంతా కూలింది. ఇది ఉత్తర ద్వారము, ఇది తూర్పు ద్వారము, ఇదేమో దక్షిణ ద్వారము. అటు అక్కడ దేవుడు ఉంటాడు అనమాట. ఇప్పుడు అది గర్భగుడి. అయితే అది కూడా కూలగొట్టేసిళ్ళు. లోపల శివలింగం కూడా కూలగొట్టే ఉంది. శివలింగం కింద ఉన్నటువంటి ఆ పీఠ ఉంటది కదా, ఆ పీఠం ఒక్కటే, ఆ పీఠాన్ని సైతం లేపి లేపి ఇటు బోర్రిచ్చిళ్ళు. అంటే గతంలో ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు కూడా జరిగినట్టు పూర్వం. అంటే ఇది పురావస్తు శాఖ 1960లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పురావస్తు శాఖ ఈ టెంపుల్ని టేక్ ఓవర్ చేసింది అనమాట. అంటే మన వారసత్వ సంపద మనం కాపాడుకోవాలనే ఉద్దేశం మీద ఈ టెంపుల్ని పురావస్తు శాఖ వాళ్ళు స్వాధీనం చేసుకుని అప్పటి నుంచి రక్షణ అనేది ఏర్పాటు చేసిర్రు అనమాట. ఇక ఆ తర్వాత ఇక్కడ దానికోసం అలాంటి పనులు అంటే గుప్త నిధుల కోసం తవ్వకాలు లాంటి చర్యలు ఇక్కడ ఏం జరిగినట్టయితే లేవు. అంత ముందు ఇక్కడ శివలింగాలు మొత్తము ధ్వంసం చేసేసి శివలింగాల కింద ఏదైనా గుప్త నిధులు ఉంటాయా, బంగారం వెండి ఏదైనా ఉంటాయా అని ఆశ, మనిషి ఆశ ఎంత దూరమైనా తీసుకుపోతుంది. భగవంతునికి సంబంధించినటువంటి గుళ్ళ పైన కూడా దాడులు చేసేంత స్థాయికి తీసుకుపోతుంది అనమాట. ఇక ఆ మనిషి ఆశకు హద్దు, ఆ అదుపు అనేది ఏది ఉండదు. ఈ మనిషి స్వార్థంలో ఇతర అన్యమతస్తులు వచ్చి ఈ గుళ్ళు గోపురాల, మన గుళ్ళు గోపురాలను కూల్చేస్తే మన వాళ్ళేమో ఈ గుప్త నిధుల కోసం ఏమో లోపల దేవుని సైతం లేకుండా చేసిర్రు. ఇక అంతా అదే కూలిపోయినాయి ఇవన్నీ. మనము ఈ గణపేశ్వరాలయము, ఇదే గణపేశ్వరాలయము, లోపలికి పోదాం. ఇక్కడ మెట్లు అయితే ఏర్పాటు చేసిర్రు. అంతకు ముందు కూడా ఇలా మెట్లు ఉండే, ఇక్కడ ఉన్నాయి, రాళ్ళతో కట్టి మెట్లు ఉన్నాయి. కానీ అవి హైట్ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలుగుతుందేమోనని ఈ ఇనుప వాటితో కొంచెం తక్కువ ఎత్తులో మెట్లు అయితే కట్టడం జరిగింది. అంతా కూలిపోయింది. ఇది ఒక గుడి. ఇది గుడి అయితే ఇది మండపం అయి ఉంటది. గుడి ఎదురుగానే మండపం. ఇదే శైలిలో, ఇదే స్టైల్లో మనకు 1000 స్తంభాల గుడి దగ్గర కూడా ఇదే స్టైల్లో ఇటు మండపం ఉంటది, ఇటు గుడి ఉంటది. ఇంతే పెద్దగా ఉంటది.
ఓకే ఫ్రెండ్స్, ఈ కోటగుళ్ళు ఈ దేవాలయం గణపేశ్వర దేవాలయం అనేది భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో ఇది ఉంది. చూసిరుగా నంది. ఈ నంది విగ్రహం ఈ మధ్యనే ఇక్కడ కొత్తగా ఈ కాలంలో ఆధునిక కాలంలో ఇక్కడ తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించినట్టయితే తెలుస్తుంది. పూర్వము నంది అక్కడ ఉండేది కావచ్చు, లేకపోతే ఇక్కడే ఉండే పెద్ద స్థాయిలో ఉండేది కావచ్చు, అంటే పెద్దగా ఉండేది కావచ్చు, ఇంత చిన్నగా అయితే ఉండదు. కాకపోతే భక్తుల కోసం ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసినట్టయితే ఉన్నారు. చూసిరు కదా, చాలా బాగుంది. అంటే ఈ పైన కూడా ఇట్లా పెద్దగా గ్రామ టెంపుల్ లాగా పైన కూడా గోపురం ఉండేనమాట ఇక్కడ. అదంతా కూలగొట్టేలు, కూలిపోయింది, అంతా ధ్వంసం అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇదే మిగిలింది మనకు. ఇదే స్వామివారి గణపేశ్వరాలయం. ఇక ఈ గణపేశ్వరాలయం ఇదంతా ఈ స్టోను చాలా స్మూత్. ఇది గ్రానైట్, ఇది గ్రానైట్. దీన్ని కూడా మొత్తము ధ్వంసం చేసిర్రు. ఎంత ఇదంతా ఉండి ఉంటే, ధ్వంసం కాకుండా ఉండి ఉంటే ఎంత అద్భుతంగా ఉండేనో ఇది. ఎంత చూడగానే ఎంత ఆకర్షించే విధంగా ఉండేనో ఇది. ఎంత స్మూత్. లోపల అయితే లోపల గర్భగుడికి ముఖద్వారం వద్ద అయితే అక్కడ కొంత ధ్వంసం అయితే జరిగింది లోపల. కానీ ఎంత బయట జరిగినట్టయితే లోపల అంత ధ్వంసం అయితే జరగలేదు. అంటే బహుశా దీనికి డోర్లు వేసి కాపాడుకునే ప్రయత్నం చేసినట్టున్నారు పూర్వం. లోపల గణపేశ్వరాలయం అంటే శివలింగం కావచ్చు, బహుశా లోపల శివలింగం ఉంటది కావచ్చు. శివలింగం ఉంటుందా, శివుడి విగ్రహం ఉంటుందా అనేది తెలియదు. ఒక నిమిషం. గణపేశ్వరాలయం. శివలింగమే. ఓకే, చుట్టూ చూపించుకో ఒకసారి. ఇదే ఇదే.
మన పూర్వీకులు అందించినటువంటి వాళ్ళ గుర్తులు ఇవి. ఈ దేవాలయాలు, ఈ రాతి కట్టడాలు అనేవి మన పూర్వీకులు మనకు అందించేటటువంటి ఒక గొప్ప చరిత్ర ఇది. అంటే మన పూర్వీకులు ఇక్కడ జీవించిర్రు, వైభవంగా బతికిర్రు అనేదానికి నిదర్శనమే ఈ గుళ్ళు, గోపురాలు, ఈ కోటలు. ఫ్రెండ్స్, అయితే ఈ ఈ ఈ నంది విగ్రహము స్థానంలో ఈ నంది ఉన్నట్టు అర్థమవుతోంది. ఇది ఈ నంది ధ్వంసం అయితే ఇదే ఇంతే సైజులో ఇక్కడ మరొక నందిని పురావస్తు శాఖ వాళ్ళు చేయించి, లేదా ఇక్కడ స్థానికులు భక్తులు చేయించి, ఆలయ కమిటీ వాళ్ళు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించినట్టయితే తెలుస్తుంది. మొత్తానికైతే ఇది గనక ఈ గుడి గనక ఈ గోపురం ఇవన్నీ పైన ఇదంతా మొత్తం ఉంటే రామప్ప గుడి లెక్క ఇది కూడా చాలా అద్భుతంగా అందంగా కనపడేది అనమాట. కానీ మొత్తము ధ్వంసం చేసారు. ఆ పైన కూడా స్వామివారికి కప్పు కూడా లేకుండా చేస్తే పైన షెడ్ ఏర్పాటు చేసిర్రు. షెడ్ ఏర్పాటు చేసిర్రు దేవాదాయ కమిటీ వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు షెడ్ ఏర్పాటు చేసిర్రు స్వామివారికి. అంటే ప్రతిరోజు ఉదయం పూజలు జరుగుతాయి ఇక్కడ. ముఖ్యంగా శివరాత్రి రోజున కూడా ఇక్కడ అద్భుతంగా జాతర ఉంటుంది. ఎవరైనా మన కోటగుళ్ళను చూడాలనుకునే వాళ్ళు ఇక్కడ పరకాల నుంచి భూపాలపల్లి రోడ్లో ఇక్కడ గణపురం క్రాస్ అని ఉంటుంది. గాంధీనగర్ దగ్గర రైట్ సైడ్ వస్తే ఒక దాదాపు ఒక 6-7 కిలోమీటర్ల వరకు వస్తే ఈ గణపురం వస్తుంది. గణపురం నుంచి లెఫ్ట్ తీసుకొని లోపలికి వస్తే ఇక్కడ ఈ కోటగుళ్ళు అనే ఈ దేవస్థానం, గణపేశ్వర దేవస్థానము అనేది ఉంటుంది. ఇక్కడ మన పూర్వీకులు కాకతీయుల కాలంలో అప్పటి ప్రజలు జీవన శైలి, వాళ్ళు ఎట్లా బతికిరు, వాళ్ళు ఏ దేవుణ్ణి పూజించిళ్ళు, వాళ్ళ చరిత్ర ఏమిటి, వాళ్ళ శిల్పకళా నైపుణ్యం ఎలా ఉంది అనేది తెలుసుకోవాలంటే ఇక్కడికి రావాల్సిందే. ఎంత గొప్పగా ఉన్నది. ఇక్కడ గణేశుడు ఉన్నాడు. అంటే ఈ రీసెంట్గా ఇది ఇట్లా ఏర్పాటు చేసినట్టున్నారు. గణేశుడికి కూడా సపరేట్ ఆలయం ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ ప్రతిష్ఠించిరు. తర్వాత ఏం జరిగిందో కానీ మొత్తానికైతే ఇక్కడ చాలా వరకు గుళ్ళల్లో విగ్రహాలు అనేవి లేవు. అంటే కాకతీయులు శివుడి ఆరాధికులు అన్నమాట. ఎక్కువగా ఈశ్వరుణ్ణి ఆరాధించేవాళ్ళు.
చూసి ఎంత చాలా ఒకప్పుడు చాలా అద్భుతంగా అద్భుతంగా ఉండేటట్టుంది. ఇదే స్టైల్. ఇగో ఈ సింబల్ ఇట్లా, ఈ పోల్స్ ఇట్లా కనబడ్డాయి అంటే అది కాకతీయుల శిల్పకళ నైపుణ్యానికి ప్రతీక. అంటే కాకతీయులు ఈ స్టైల్ని ఫాలో అవుతారు అన్నమాట. కిరీటం పైన. పైకి ఇదంతా అదే. 1, 2, 3, 4, 5, 6, 6, 7, 8, 8, 8, 9. ఈ కోటగుళ్ళు అంటే ఈ చిన్న చిన్న గుళ్ళేమో 8 వరకు ఉన్నాయి. 8, 9 ఉండే. 9 శివలింగాలు అంటే 9 శివలింగాలను ప్రతిష్ఠించి చుట్టూ మధ్యలో ఒక పెద్ద శివలింగం ప్రతిష్ఠించి, అటువైపు ఒక శివలింగం, మళ్ళీ ఇటువైపు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి, మొత్తం 12 11 శివలింగాలను ప్రతిష్ఠించి, అంటే అదొక సింబాలిక్ అన్నమాట. దేవుణ్ణి ఎలా పూజించాలో కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల్లో ఓ పద్ధతిని అవలంబించి ఇక్కడ శివ ప్రత్యేకమైన నిర్మాణ శైలితో గుళ్ళను కట్టి శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. అయితే చాలా వరకు శివలింగాలను ధ్వంసం చేసి కొంతమంది స్వార్థపరులు ఇక్కడ అప్పటి కాకతీయుల వైభవాన్ని మొత్తం లేకుండా చేసే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ ఏదో అడ్డం పెట్టిలుగా. ఇది మండపం ఉన్నట్టుంది. ఇది మండపం. కోటగుళ్ళు చాలా నిజంగా చాలా అద్భుతం ఇది. కోటగుళ్ళు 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 టీవీలో చూడడం, పేపర్లలో చదవడం తప్ప నేనైతే ఇదివరకు ఎప్పుడు రాలే ఇక్కడికి. For the first time. ఇది మండపం ఉన్నట్టుంది. ఇది మండపం ఉన్నట్టుంది. మండపమా లేకపోతే ఇటువైపు కూడా ఏదైనా గుడి ఉందా అనే ఆనవాళ్ళు అయితే లేవు. గుడి ఉండొచ్చు, మొత్తం అయితే ధ్వంసం అయిపోయింది. ఇది కూడా 1000 స్తంభాల గుడి ముందు మండపం అయితే ఎట్లా ఉందో ఇది కూడా అలాంటిది ఒక మండపం అన్నమాట. ఇది ఒక మండపం, ఇటు గుడి ఉండొచ్చు, లేకపోతే ఇటు ద్వారం ఉండొచ్చు. మొత్తానికైతే కోటగుళ్ళు చూస్తున్నారు కదా.
చూపించుకో, టచ్ చేసుకో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఇలాంటి నిర్మాణ శైలి అంటే ఈ దేవాలయాలకు సంబంధించినటువంటి నిర్మాణ శైలి అనేది ఒక భారతదేశంలోనే కాదు, అటు కంబోడియా, వియత్నాము, ఆఫ్ఘనిస్తాన్ వరకు, ఆయన చైనాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మన హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉంటాయి. అంటే మన పూర్వము ప్రపంచమంతా ఒకప్పుడు సనాతన ధర్మం అంటే హైందవ ధర్మమే ఉంది. ఈ కాలక్రమేణా మనుషులు మారిల్లు, మనుషులు మారి ఇక వాళ్ళ వాళ్ళ సొంతంగా మతాలను ఏర్పాటు చేసుకొని ఈ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న పరిస్థితి వచ్చింది. మమ్మల్ని ఏమనకు తల్లి, ఎంత కూలిపోయింది, ఎంత బాగా ఎంత అద్భుతంగా కట్టిల్లు, చాలా బాగుంది. ఇది పుట్ట మొలిచింది ఏ దేవుడు మరి ఇలా ఎంత శివలింగం, అదే శివలింగం మొత్తం ఈ గుళ్ళన్నీ చిన్న చిన్న గుళ్ళన్నీ శివలింగాలు ప్రతిష్ఠించారు. లోపల శివలింగాలు ప్రతిష్ఠించి పూజలు చేసిర్రు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి భూపాలపల్లి జిల్లా ఘనపురంలో ఉన్నటువంటి కోటగుళ్ళనైతే మీకు చూపించడం జరిగింది. ఇక్కడ కోటగుళ్ళు పూర్తిగా శిథిలమైపోతున్నాయి. అంటే గతంలో కాకతీయుల డైనాసిటీపై దండయాత్ర చేసినటువంటి ఈ ముస్లిం రాజులు ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కూడా ఈ గుళ్ళను కూడా నాశనం చేసే ప్రయత్నం చేసారు. అయితే కొంతవరకు అయితే ఇప్పటికీ పదిలంగానే ఉన్నాయి గుళ్ళు. ఈ ఇక ముందు కూడా గతంలో ఎవరైతే ఉన్నారో మన పూర్వీకులు, వాళ్ళు ఎట్లా అయితే మన సంస్కృతిని, మన పూర్వీకులు అందించినటువంటి చరిత్రను, ఆనవాళ్ళను ఎట్లా కాపాడుకున్నారో ఇప్పుడు కూడా మనం కాపాడుకోవాలి. ఇలాంటి ఈ టూరిస్టు ప్రాంతాలను ప్రతి ఒక్కరు సందర్శించి ఈ టూరిజం పరంగా కూడా తెలంగాణను, అదేవిధంగా భారతదేశం యొక్క ఆర్థిక పరిపుష్టికి కారకులం కావాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తూనే ఉంటా. పూర్తిగా